సినిమా హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా అభిమానుల్లో ఓ రేంజ్ లో క్రేజ్ను సంపాదించుకున్న హీరో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. కానీ ఆయన ఫ్యాన్స్ మాత్రం చాలా సందర్భాల్లో మా పవర్ స్టార్ కి అభిమానులు ఉండరు, భక్తులే ఉంటారని చెప్పుకొచ్చిన విషయం తెలిసిందే. ఆ మాటని నిజం చేస్తూ వారు చేసే పనులు కూడా అలానే ఉన్నాయిలేండి. ఆయన సినిమా రిలీజ్ అయినప్పుడు కటౌట్లకి పాలాభిషేకం చేయడం, పూజలు చేయడం సర్వసాధారణంగా కనిపించే విషయాలు. అంతేకాకుండా ఆయన పుట్టినరోజు నాడు అన్నదానాలు, రక్తదానాలు కూడా చేస్తూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే పవన్ కి ఆయన ఫ్యాన్స్ కి ఉన్న సంబంధం భగవంతునికి భక్తునికి మధ్య ఉన్న సంబంధం కంటే గొప్పదనే చెప్పాలి. పవన్ ని ఇంతలా పూజించే అభిమానులు ఉన్నారు కాబట్టే ఆయన సినిమాలు హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా కలెక్షన్ల సునామీని సృష్టిస్తున్నాయి. ఇక అసలు విషయంలోకి వస్తే రీసెంట్ గా రిలీజ్ అయిన బాహుబలి 2 సినిమా 9 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్లు రాబట్టిందని ఆ చిత్ర నిర్మాతలే స్వయంగా పోస్టర్ వదిలిన విషయం తెలిసిందే. ఈ సినిమా విజయంపై ఇప్పటికే చాలా మంది హీరోలు తమ అభిప్రాయాల్ని సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. కానీ పవన్ మాత్రం షూటింగ్ లో బిజీగా ఉండడం వల్ల ఆ సినిమాపై తన స్పందనని తెలియజేయలేదు. అది తన పర్సనల్ విషయం అనుకోండి. కానీ దాన్ని కొంతమంది పవన్ యాంటీ ఫ్యాన్స్ మాత్రం పవన్ కి బాహుబలి సినిమా నచ్చలేదు, అందుకే దానిపై మాట్లాడట్లేదు అంటూ రూమర్లు సృష్టించారు. అందుకు సమాధానం చెప్పేలా సోషల్ మీడియాలో పవన్ అభిమానులు కూడా తమ అభిప్రాయాల్ని వెల్లడించారనుకోండి. నిజానికి పవన్ ఈ సినిమా చూశాడు, కానీ తన అభిప్రాయాల్ని, ప్రశంసలని ఎప్పుడు చెప్పాలో తెలిసినోడు పవర్ స్టార్ కాబట్టి బాహుబలి 2 1000 కోట్ల మార్కుని అందుకుంది అని తెలిసిన వెంటనే మర్యాదపూర్వకంగా ట్విట్టర్లో తన అభిప్రాయాల్ని ఇలా తెలియజేశాడు. శ్రీ రాజమౌళి గారికి, శ్రీ ప్రభాస్ గారికి మరియు ఆ చిత్ర యూనిట్ సభ్యులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. సినిమా మంచి విజయాన్ని సాధించి 1000 కోట్ల మార్కుని అందుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. రాజమౌళి గారి కొన్ని సంవత్సరాల కష్టం మనల్ని తలెత్తుకునేలా చేసింది. ఇలాంటి గొప్ప సినిమాలు మరెన్నో రావాలి అంటూ పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఉన్నతంగా తమ అభిప్రాయాల్ని తెలియజేశారు. ఇలా తెలుపడానికి కూడా ఒక కారణం ఉందనే చెప్పాలి. అభిమానం పేరుతో సినిమాలపై కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అలాగే కాటమరాయుడు రిలీజ్ సమయంలో ప్రభాస్ ఫ్యాన్స్ అంటూ చెప్పి కొంతమంది అల్లర్లు సృష్టించారు. ఆ కారణంగా బాహుబలి 2 రిలీజ్ సమయంలో పవన్ అభిమానులు కూడా కొద్దిపాటి కోపాన్ని ఆ సినిమాపై చూపించారు. ఇది ఇలాగే కొనసాగితే అభిమానుల మధ్య గొడవలు కొనసాగుతాయని భావించాడు పవన్. అందుకే వాటికి చెక్ పెట్టేలా మా మధ్య ఎటువంటి విభేదాలు లేవు, ఫ్యాన్స్ అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని పవన్ చెప్పకనే చెప్పాడని ఆయన సన్నిహితులు పేర్కొంటున్నారు. ఏది ఏమైనప్పటికీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేసిన ఈ ట్వీట్ ని అందరికీ రీచ్ అయ్యేలా ఈ వీడియోని షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని తెలియజేయడానికి కామెంట్ చేయండి. ఇలాంటి స్పెషల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ని ఎప్పటికప్పుడు మీకోసం అందించే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.